శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు అనేది తిరిగి ఇవ్వటం లేదని, ఎంత ప్రయత్నించినా కూడా వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక చక్కని పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని అయితే చెప్పబోతూ ఉన్నాను. ఏంజల్ నెంబర్ని కూడా చెప్తానండి. వీటిని ఎప్పుడు చాట్ చేయాలి, ఎన్నిసార్లు చాట్ చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఆ నేను ఏం చెప్తున్నాను, ఎన్నిసార్లు ఆ మంత్రం అనేది చెప్పాలని చెప్తున్నాను ఖచ్చితంగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరికైనా చేబదులుగా కానీ అప్పుగా కానీ డబ్బులు ఇచ్చామంటే తిరిగి ఇవ్వటం అనేది అస్సలు జరగట్లేదనమాట. అలా డబ్బు రాక చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి కొంతమంది చెప్పకూడని స్థితుల్లోకి వెళ్ళిపోయి సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు డబ్బు ఇచ్చింది కాకుండా ఎదుటివారు ఇవ్వకపోవటం వలన వాళ్ళకు వచ్చే ఇబ్బందులతో సతమతమైపోతున్నారనమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా మీ డబ్బు మీరు తిరిగి పొందటం కోసం ఎంత మూర్ఖులనైనా సరే మార్చివేసేటువంటి, ఎలాంటి కఠినాత్ములనైనా వాళ్ళ మనసు మార్చి మీ డబ్బు మీకు చేర్చేటువంటి అద్భుతమైన పవర్ఫుల్ రెమెడీ అయితే మీకు స్విచ్ బోర్డ్ అయితే మీకు చెప్పబోతూ ఉన్నానన్నమాట. అయితే దీనిని ఎవరైనా ఎప్పుడైనా చాట్ చేయవచ్చండి. దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి చెప్పటం లేదు. దీనికోసమైతే ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ని కూడా తెలుసుకుందాము. అది ఎక్కడ రాయాలి, ఎప్పుడు రాయాలి అనేది కూడా వీడియోలో చెప్తానన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఆ స్విచ్ వర్డ్ని మీరు ఎర్లీ మార్నింగ్ అనేది చాట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మనం విశ్వానికి చెప్పుకుంటున్నామన్నమాట, యూనివర్స్ పంచభూతాల సాక్షిగా మన డబ్బు మనకి రావాలి, పంచభూతాలు మనకి మన డబ్బుని అందచేయాలి అని చెప్పుకుంటున్నాము. ముందు యూనివర్స్కి కృతజ్ఞతలు అంటే thank you universe, thank you universe అని చెప్పుకోవాలి. ఎప్పుడైనా యూనివర్స్కి సంబంధించి ఏది చెప్పుకున్నా కూడా మనకి జరిగినట్లుగా చెప్పుకోవాలండి. అంటే మన డబ్బు మనకి తిరిగి వచ్చింది, మనము అప్పుగా ఇచ్చిన వాళ్ళు మనకి తిరిగి ఇచ్చేశారు, మన దగ్గర తీసుకున్న డబ్బు అనేది మొత్తము మన చేతికి వచ్చింది అని యూనివర్స్కి చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తరువాత ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ స్విచ్ వర్డ్ని ఇరవై ఎనిమిది సార్లు చాట్ చేయండి. ఎప్పుడైనా స్విచ్ వర్డ్స్ అనేవి ట్వంటీ ఎయిట్ టైమ్స్ అనేది చాట్ చేయవలసి ఉంటుందండి. అలాగే ఏంజల్ నెంబర్ని కూడా లెఫ్ట్ హ్యాండ్ పైన రాయండి. Eight five eight eight five eight అనేటువంటి ఏంజల్ నెంబర్ని లెఫ్ట్ హ్యాండ్ పైన రాయండి. అరచేతిలో కాదండి, మణికట్టు దగ్గర నుంచి మోచేతి వరకు ఎక్కడైనా సరే లెఫ్ట్ హ్యాండ్ పైన ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనేటువంటి ఏంజల్ నెంబర్ని రాయండి. లేదు మేము లెఫ్ట్ హ్యాండ్తో రాస్తాము అంటే రైట్ హ్యాండ్ పైనైనా రాసుకోవచ్చు అనమాట. ఇలా ఈ పరిహారాలకి అంటే ఈ ఏంజల్ నెంబర్లకి ఈ స్విచ్ వర్డ్స్కి మనము ఎలాంటి ఒక నిబంధనలు అనేది చెప్పలేదనమాట. మీరు చేయవలసిందల్లా ఒక్కటేనండి, ప్లెజెంట్ మైండ్తో పీస్ ఆఫ్ మైండ్తో ఎర్లీ మార్నింగ్ కూర్చొని మీకు అప్పుగా ఇవ్వవలసిన డబ్బు మీ చేతికి వచ్చింది, thank you universe, నేను ఇచ్చిన డబ్బు నా చేతికి అందినది, thank you universe, మమ్మల్ని ఈ సమస్యల నుంచి మా చేతికి డబ్బు వచ్చే వరకు మమ్మల్ని కాపాడినందుకు thank you universe. ముందుగా మనము విశ్వానికి కృతజ్ఞత చెప్పుకొని మన డబ్బు మన చేతికి వచ్చింది అని చెప్పుకొని తరువాత స్విచ్ వర్డ్ని చాట్ చేయాలన్నమాట. అయితే ట్వంటీ ఎయిట్ టైమ్స్ లెక్క పెట్టుకుంటూ ఆపి ఆపి కాకుండా ముందుగా ఏదైనా ఒక స్టోన్స్ లాంటివి తీసుకోండి. తీసుకున్న తర్వాత అవి ఒక చేతితో పట్టుకొని ఈ యొక్క ఏంజల్ నెంబర్ని జపించగానే పక్కకు వేయండి. Count half way done, count half way done, count half way done, count half way done. మన డబ్బు మన చేతికి వచ్చింది, thank you universe, thank you universe అలా చెప్పుకోవాలన్నమాట. ఈ విధముగా ట్వంటీ ఎయిట్ టైమ్స్ అనేది చెప్పుకోండి. మీ అందరికీ కూడా మీరు అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. అలాగే వారాహి అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం అండి, నర్పవి నర్పవి అనేటువంటి అమ్మవారి మంత్రాన్ని కనుక జపించినట్లయితే మీ సమస్య, మీ కోరిక, మీ అప్పుగా ఇచ్చిన డబ్బు కానీ బంగారం కానీ ఏదైనా సరే ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతుందనమాట. అమ్మవారి యొక్క శక్తి అనేది కూడా అంత గొప్పది. మనకి విశ్వానికి మరియు దేవతలకి అన్నిటికీ సంబంధించి రెండు రెమెడీస్ చెప్పుకున్నామండి. రెండింటినీ కూడా ప్రయత్నం చేయండి. ఇరవై నాలుగు గంటల్లో నమ్మకంతో కనుక చేశారు అంటే ఇరవై నాలుగు గంటల్లో మీ డబ్బు మీ చేతికి వచ్చి చేరుతుంది.